చదివే పిల్లల్లో మనకి 2 టైప్స్ ఆఫ్ పిల్లలు అయితే కనబడుతూ ఉంటారు. ఏ పిల్లలు అంటే, ఎటువంటి పిల్లలు అంటే, అసలు చదవని పిల్లలు. మనం మాట్లాడుతూ ఉంటాం, చదవడు వీడు బాగా చదువుతాడు అని చెప్పేసి మాట్లాడతాం. ఏ మనిషి అయినా తెలివైన వాడే. ఏదో దేవుడు కొద్ది మందిని మాత్రమే మరి వాళ్ళకి ఎలా తినాలో కూడా తెలియకుండా ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అనాలి మనం. కానీ ప్రతి ఒక్కరూ మీతో సహా అందరూ కూడా తెలివైన వాళ్ళే. ఎలా సార్, దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా అంటే ఎస్ ఉంది. ఏ విధంగా అందరూ తెలివైన వాళ్ళని మీరు చెప్పగలరు అని అడిగితే, నేనైతే ఖచ్చితంగా అందరూ తెలివైన వాళ్ళని చెప్పగలను. ఈ చిన్న ఎగ్జాంపుల్ విన్న తర్వాత మీరే డిసైడ్ చేయండి అందరూ తెలివైన వాళ్ళ కాదని. మనం పుట్టినప్పుడు కొద్దిమంది త్వరగా మాట్లాడతారు, కొద్దిమంది స్లోగా మాట్లాడతారు. ఇది మీ అందరికీ తెలుసు. కొంతమంది చాలా వేగంగా మాట్లాడతారు, కానీ కొంతమంది కొంచెం స్లోగా మాట్లాడతారు. మనం వాడు కొంచెం తెలివి లేని వాడు స్లో లెర్నర్, ఫాస్ట్ లెర్నర్, ఈ రెండు పదాలు మనం మాట్లాడాలి ఎప్పుడు కూడా. స్లో లెర్నర్, ఫాస్ట్ లెర్నర్, తెలివైన వాడు, తెలివితో కూడా ఈ పదాలు మాట్లాడకూడదు. మనం మాట్లాడేది ఎప్పుడు కూడా క్లియర్గా స్లో లెర్నర్, ఫాస్ట్ లెర్నర్. అయితే ఎవరైతే వేగంగా మాట్లాడతారో చిన్నప్పుడు వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే వేగంగా తీసుకోగలుగుతారు, దాన్ని గుర్తు పెట్టుకోగలుగుతారు, మళ్ళీ ఆ మాటని వాడగలుగుతారు. ఇప్పుడు సపోజ్ మనం ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి నీకు మంచినీళ్ళు కావాలంటే వాడికి అర్థం కాదు, కానీ క్రమేపీ అంటూ ఉంటే వాడికి అర్థం అవుతుంది. అదే పదము వాడు ఇంకొక దగ్గర యూజ్ చేయగలుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే స్లో లెర్నర్ ఉంటారో ఈ స్లో లెర్నరు ఏ విషయాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ దాన్ని ఉపయోగించలేడు. అందుకనే వీడికి త్వరగా మాట్లాడరు. కానీ లాస్ట్కి గుర్తుపెట్టుకుంటున్నాడు. అది మనకు మర్చిపోకూడదు. మనం ముఖ్యంగా మర్చిపోకూడని విషయం ఏంటంటే ముందు గుర్తుపెట్టుకుంటున్నాడు. గుర్తుపెట్టుకోబట్టే కదా తెలుగు మాట్లాడుతున్నాడు. వాడు మాట్లాడుతున్నాడు, వీడు మాట్లాడుతున్నాడు. కానీ వీడికి ఒక 1 ఇయర్ ముందు రావచ్చు, లేదా 6 మంత్స్ ముందు రావచ్చు. కానీ వాడు నేర్చుకున్నాడు తెలుగు, వీడు నేర్చుకున్నాడు. మరి ఇద్దరు తెలివైన వాళ్ళు, ఇద్దరు తెలివి తక్కువ వాళ్ళు. ఎవరూ తెలివి తక్కువ వాళ్ళు లేరు ఇక్కడ, ఇద్దరూ తెలివైన వాళ్ళే. అంటే హై ఇప్పుడు వచ్చేటప్పటికి మనం నేర్చుకునేటప్పుడు కొంచెం స్పీడ్గా నేర్చుకునేవాడు, కొంచెం స్లోగా నేర్చుకునేవాడు మాత్రమే ఉన్నాడు. మీరు ఇది గమనించాలి, ఓకేనా? అంటే ఇదే మాటని ఇంకొకటి.